హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు నేను మీకు వినిపించబోయే కథ ఆ ముగ్గురు ఓ ఉత్తరం. ఇక కథలోనికి వెళితే, వాసుకి పిచ్చి పిల్ల, నాకన్నా 8 ఏళ్ళు చిన్నది. అయినా నా కూతురు స్థానంలోకి వచ్చింది. పొరపాటుగా అంటున్నాను, ఆమె పీడకలలో కూడా ఊహించని మారుటి అమ్మ స్థానంలోకి నేనే బలవంతంగా చొరబడిపోయాను. నా దురదృష్టం జీవితం గురించి చెప్పుకోవడం నా అభిమతం కాదు. నా మూలంగా అతలాకుతలమైన అమాయకురాలు వాసుకి గురించి చెప్పడానికే నా ప్రయత్నం. తనకో బుల్లి తమ్ముడిని ఇచ్చే క్రమంలో పసిగుడ్డుతో సహా ఆమె తల్లి పైలోకాలకు వెళ్ళిపోయింది. ఒక్కసారిగా వాసుకి పసి మనసు తల్లడిల్లిపోయిన ఘడియలు అవి. 2 ఏళ్ల పాటు ఆమెకి ఇంకా తన నాన్నలతోనే లోకం అయిపోయింది. మాయమైపోయిన ఆ అమ్మ మీద ప్రేమ కూడా నాన్న మీదికి మళ్లించుకొని నాన్న ఇంట్లో ఉన్నంతసేపు వెన్నంటి ఉండేది. ధన్వంతరి గారు అంటే వాసుకి నాన్న. ఉద్యోగరీత్యా తరచూ టూర్లు తిరగవలసి ఉండేది. ఆయన ఊళ్ళో లేనన్ని రోజులు భయంకరమైన ఒంటరితనం వాసుకి వణికిస్తూ ఉండేది. అలాగని ఎవరినీ తోడు పిలుచుకోవడం ఇష్టం ఉండేది కాదు. ఒక్కతే తన లోకంలో తను బిక్కుబిక్కుమంటూ గడుపుతూ ఉండేది. ధన్వంతరి గారు ఉద్యోగరీత్యా తరచూ వచ్చే ఊళ్ళల్లో మాది ఒకటి. నా మేనమామ నాగఫణి ఆయనకి సన్నిహితుడు. ఆయన మా ఊరు వచ్చినప్పుడల్లా మా ఇంట్లో ఉండేవారు. ఆయన మాటల్లో అస్తమానం వాసుకి విషయాలే దొర్లేవి. వాసుకిని నేను చూడకపోయినా ఆ విధంగా తన విషయాలన్నీ తెలుస్తూ ఉండేవి. తల్లి తండ్రి లేని నా మేనమామ పెంపకంలో ఉండేదాన్ని. మొదటి నుంచి చదువు సంధ్యల మీద శ్రద్ధ లేకపోవడంతో 10th fail అయ్యాక ఇంటికే పరిమితమయ్యాను. చదువుకోవడం లేదని, పని పాట కూడా సరిగా చేయడం లేదని ఎప్పుడూ విసుక్కుంటూ అడపాదడపా చెయ్యి చేసుకుంటూ ఉండే మామయ్య 9th సెలవుల్లో నాలో శారీరకంగా మార్పులు చోటు చేసుకోవటం మొదటి నుంచి తిట్టడం కొట్టడం తగ్గించాడు. నా పట్ల ఆయన ప్రవర్తనలో వచ్చిన మార్పు హద్దులు మీరిన చొరవని అభిమానం అని భావించాలి. అయితే అలా ఎన్నోళ్ళో సాగలేదు. ఒకరోజు జరిగిన పెద్ద గొడవ తర్వాత మామయ్య దుబాయ్ పారిపోయాడు. ఆ విషయం కూడా ధన్వంతరి గారు చెబితేనే నాకు తెలిసింది. ఎప్పటిలాగానే ఏదో టూరు వెళ్ళాడనుకున్న మామయ్య నన్ను వదిలించుకొని వెళ్ళిపోయాడని తెలిసాక నేనున్న పరిస్థితికి ఆత్మహత్య తప్ప మరో దారి తోచలేదు. ధన్వంతరి గారే అడ్డుపడకపోతే అదే నా దారి అయ్యేది. నెల రోజుల పాటు తర్జన భర్జనలు పడ్డాక ధన్వంతరి గారు నన్ను తన జీవితంలోనికి తీసుకుపోయారు. ఇదేమిటి, నా ప్రియమైన వాసుకి గురించి మొదలుపెట్టి నా సోదలోకి వెళ్ళిపోయాను. నేను వాళ్ళింట్లో ప్రవేశించడం, అది ఆమెకి అమ్మగా వెళ్ళటం వాసుకి పెద్ద షాక్. ఆమెకి నా మీద ద్వేషంతో పాటు తన తండ్రి మీద కూడా అసహ్యం జనించింది. నేను ధన్వంతరి గారు ఏం చెప్పబోయినా వినిపించుకోనంతగా తన చెవులు శాశ్వతంగా మూసివేసుకుంది. నాతో మాటలే ఉండేవి కావు. వాళ్ళ నాన్నతో కూడా అత్యవసరమైతేనే అతి క్లుప్తంగా మాట్లాడేది. ఇంట్లో తనకు తక్కువగా ఉండేలా చూసుకునేది. వెళ్తే కాలేజీకి లేదా ఫ్రెండ్స్ ఇళ్లల్లో గడిపేస్తూ ఉండేది. ఇంట్లో ఉన్నప్పుడు కూడా పూర్తిగా తన గదికే పరిమితం అయిపోయేది. ఆఖరికి వాళ్ళింటికి వెళ్ళిన కొద్ది నెలలకే నేను చావు బతుకుల్లో హాస్పిటల్ పాలైనప్పుడు నన్ను చూడటానికి కూడా వాసుకి రాలేదు. ఇంటికి వచ్చాకైనా పలకరించలేదు. అందుకు నేను ఏమీ అనుకోలేదు. నేనేదీ ఆశించలేదు గనుక. గతుకుల బాటలో అతకని బతుకులా అలాగే 10 ఏళ్ల పాటు గడిచింది. వాసుకి చదువు పూర్తయిపోయింది. ఉద్యోగం సంపాదించుకుంది. ఉద్యోగంలో చేరడానికి ఊరు వెళ్లే ముందు రోజు తన పెళ్లి విషయం ప్రస్తావించారు ఈయన. నా పెళ్లి గురించి, నా బ్రతుకు గురించి ఇంకా మీరు ఆలోచించవద్దు, అసలు కల్పించుకోవద్దు అని ఖరాఖండిగా చెప్పేసింది వాసుకి. నేను మాన్పుడిపోయాను. ఆయన దిగులు పడిపోయారు. మన్నాడు వాసుకి వెళ్ళిపోయింది. ఏడాది గడిచింది. ఈ ఏడాదిలోనూ వాసుకి ఒక్కసారి కూడా తొంగి చూడలేదు. ఫోను చేసినా తీసేది కాదు. నాది రాతి గుండె కాబోలు, ఇంకా బతికే ఉన్నాను. ఆయన గుండె మాత్రం అది తట్టుకోలేక ఆగిపోయింది. తండ్రి చివరి చూపు కోసం చిట్ట చివరిసారిగా ఇంటికి వచ్చింది వాసుకి. దుఃఖంతో గొంతు పూడుకుపోతోంది. ఇంకా నేను చెప్పలేకపోతున్నాను, క్షమించండి. వాసుకి చెప్పిన కథ. నేను నాన్న గురించి చెప్తాను. ముందు నేను అమితంగా ప్రేమించిన నాన్న, తరువాత అంతకన్నా ఎక్కువగా ద్వేషించిన నాన్న గురించి, నేను చేసిన దిద్దుకోలేని తప్పు గురించి. తమ్ముడిని తెస్తానని ప్రామిస్ చేసిన అమ్మ హాస్పిటల్ నుండి రాకుండా మోసం చేసి తమ్ముడితో సహా పైకి వెళ్ళిపోయింది. ఏడుస్తూ నేను ఓదారుస్తూ నాన్న మిగిలాం. అమ్మ అంటే నాకు ఆరో ప్రాణం. అందరికీ అంతేనేమో, కానీ అందరమ్మల్లా కాకుండా తొందరగా వెళ్ళిపోయిందనే బాధ. అందుకే అమ్మ మీద ఆరవ ప్రాణాన్ని నాన్న మీదకి మళ్లించుకున్నాను. ఇంకా నాకు మిగిలింది నాన్నేగా. అమ్మ చనిపోతే నాన్న దిగులు పడ్డాడా ఏమో, పడినట్లు కనిపించేవాడు కాదు. నీకోసమే మీ నాన్న నీ దిగులు దిగమింగుకొని బ్రతుకుతున్నాడు అనేవాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు, ఇరుగు పొరుగు. అవునేమో అనుకున్నాను నేనూను కొన్నాళ్ల దాకా. ఏమంతా వయసు మీరిపోతుందని ఇలా మిగిలిపోతావా, పిల్ల కన్నా ఓ తల్లిని తెచ్చే ఆలోచన చెయ్యి అంటూ అయిన వాళ్ళు ఇచ్చే సలహాలను నిర్ద్వంద్వంగా కొట్టిపారేసేవాడు నాన్న. దానికి అమ్మ చేతిలో పెరిగే యోగం ఉంటే వాళ్ళమ్మ అర్ధాంతరంగా కన్ను మూసేది కాదు. మిగిలింది వాసుకి నేను. నాకింక వాసు అని రాసి పెట్టాడు భగవంతుడు. అదే నిర్ణయం నాది కూడా అని చెప్పేసేవాడు మరో ఆలోచన లేకుండా. అలాంటి మాటలు విన్నప్పుడల్లా నేను నాన్నను గట్టిగా కౌగిలించుకొని ఏడిసేసేదాన్ని. అటువంటి నాన్న హఠాత్తుగా మారిపోయాడు. ఎన్నో ఏళ్లు కాదు, 4 ఏళ్లు గడిచాయేమో అంతే. ఉద్యోగం పని మీద అప్పుడప్పుడు ఊరు వెళుతూ ఉండే నాన్న ఓసారి నుంచి మా ఇద్దరిని మధ్య నిలిచేలా ఓ పెద్ద అడ్డుగోడను తెచ్చాడు. అది అమ్మ అని చెప్పాడు. నాకు పిచ్చి కోపం వచ్చింది. పట్టరాని ఏడుపు వచ్చింది. ఆ వ్యక్తి ముందర ఏడవటానికి కూడా అసహ్యం వేసింది. వెంటనే నా గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకున్నాను. అంతటితో ఆగకుండా నా మనసు కూడా మూసేసుకున్నాను. ఆ రోజు నుంచి నాన్నంటే కూడా నాకు అసహ్యం వేసింది. భార్య పోయిన 4 ఏళ్లకి మరో భార్య మీదికి మనసు మళ్ళీపోయిందా? మగాళ్ళంతా ఇంతేనా? నాన్నలాంటి మగాళ్ళు కూడా ఇంతేనా? నేననుకునేలాగా ఏ నాన్నలు ఉండరా?
రామావతారంతోనే రాముడు గుణాలు లోకంలో అంతరించిపోయాయా? నాన్న అంత తేలికగా ఎలా బలహీనపడిపోయాడో అర్థం కాలేదు. గీత దాటతాడని తెలిసాక కారణాలు సంజాయిషీలు వినాలన్న కోరిక కూడా మిగల్లేదు. ఆయన పెట్టిన అడ్డుగోడ మీద నుంచి తొంగి చూడాలని కూడా అనిపించలేదు. నేను గనక మగపిల్లవాడిని అయి ఉంటే ఆ రోజే ఇంట్లోంచి పారిపోయేవాడిని. ఆడపిల్లగా నాకు కొన్ని పరిధులు పరిమితులు ఉంటాయి కనుక ఆ పని చేయలేదు. ఇంట్లోనే నా చుట్టూ ఇనప చట్రాన్ని బిగించుకున్నాను. మూతికి చిక్కం కట్టుకున్నాను. అత్యవసరమైతే తప్ప వాటిని సడలించుకోకుండా నెట్టుకు వచ్చాను. అయ్యో, నేను చెప్పదలుచుకుంది నాన్న గురించి కదా, అది చెప్తాను. నా అభిప్రాయం మారి ఉండకపోతే నాన్నని అసలు తలచుకునేదాన్ని కాదు. నాన్న సుమిత్ర పిన్నిని మా ఇంట్లో ప్రవేశపెట్టినప్పుడు కలిగిన ద్వేషం ఆయన పోయాక కూడా తగ్గలేదు. ఇన్నేళ్ల వరకు ఆ ఉత్తరం, ఇన్నేళ్లు అజ్ఞాతంలో ఉండిపోయిన ఆ ఉత్తరం నా కంట పడే వరకు. ఇప్పుడు నా తొందరపాటుకి, దురుసుతనానికి, పెడసరి ప్రవర్తనతో జీవితంలో నేనేం కోల్పోయానో, నన్ను అమితంగా ప్రేమించిన నాన్నకి ఎంత అన్యాయం చేశానో తెలుస్తూ ఉంటే పశ్చాత్తాపంతో మనసు కాలిపోతుంది. నాన్నకి అప్పటికే మనశ్శాంతి కలగాలంటే ఏం చేయాలో మాత్రం స్పష్టంగా బోధపడింది. ఆ బోధ కూడా అన్యాపదేశంగా తన ఉత్తరం ద్వారా నాన్న చేసినదే. ధన్వంతరి చెప్పిన కథ. నేను ఇలా మీతో మాట్లాడవచ్చో, మీకు నా మాటలు చేరతాయో లేదో తెలియదు. మనుషులు మాట్లాడుకుంటారు. నేనిప్పుడు మనిషిని కాదు, ఒకప్పటి మనిషికి ఆశలు తీరని ఆత్మని. అయినా నా ప్రయత్నం చేస్తాను. నా మిగిలిన ఆశలేమిటో మీకు చెప్తాను. నేను ముందుగా చెప్పబోయేది అభాగిని సుమిత్ర గురించి. సుమిత్ర నాకు పరిచయం అయింది నాగఫణి దగ్గర. నాగఫణి తన ఊళ్ళో ఉన్న మా కంపెనీ బ్రాంచ్కి హెడ్. నేను కంపెనీ పని మీద తరచుగా ఆ ఊరు కూడా వెళ్తూ ఉంటా మూలాన నాకు సన్నిహితుడు అయ్యాడు. సన్నిహితుడయ్యాక అతడి అలవాట్ల వలన దూరమయ్యాడు మానసికంగా. నాగఫణికి ఆ ఊళ్ళో సొంత ఇల్లు ఉంది. తన ఇంట్లో ఒక గది మా కంపెనీకి గెస్ట్ రూమ్గా లీజుకు ఇచ్చాడు నాగఫణి. అందుకే ఆ ఊరు వెళ్ళినప్పుడు కంపెనీ నిబంధనల ప్రకారం ఆ రూమ్లోనే నా బస. ఆ ఇంట్లోనే నాగఫణి మేనకోడలైన సుమిత్ర పరిచయమైంది. అమాయకంగా ఉండే సుమిత్రకి తల్లిదండ్రులు లేరని తెలిసి బాధపడ్డాను. ఆమె మీద నాకు జాలిగా ఉండేది. మొదట్లో నాగఫణి ఆమె చేత ఇంటి పనులన్నీ చేయిస్తూ కూడా ఆమె మీద దాష్టీకం చెలాయిస్తున్నట్లు తోచేది. సొంత మేనకోడలు అతడి సంరక్షణలో ఉంది కనుక అది సహజం అనుకుని సరిపెట్టుకున్నాను. 2-3 ఏళ్ల తర్వాత ఆమె పట్ల నాగఫణి ప్రవర్తనలో కొంత వికృతంగా కనిపించసాగింది. అయితే నాకు సంబంధం లేని విషయం అని ఊరుకుండిపోయాను. ఉన్నట్టుండి ఆఫీసులో దుమారం చెలరేగింది. నాగఫణి బ్రాంచ్ అకౌంట్లు విషయంలో పెద్ద మొత్తం తేడా కనపడింది. ఆ బ్రాంచి పరిధిలో వచ్చే కస్టమర్ల దగ్గర వసూలు చేస్తున్న డబ్బు సవ్యంగా కంపెనీ అకౌంట్లో జమ కావడం లేదని తేలింది. యాజమాన్యం అతడి నుంచి తేడా వచ్చిన మొత్తం డబ్బులు వసూలు చేయటమే కాక అతడిని ఉద్యోగం నుండి కూడా తొలగించింది. ఆ ఆర్డర్ వచ్చేసరికి నేను అతడి ఇంట్లోనే ఉన్నాను. ఆ రాత్రి సుమిత్ర నాగఫణి మధ్య ఏదో ఘర్షణ జరగడం వినబడింది. మర్నాడు ఉదయమే నేను బయలుదేరి వచ్చేశాను. ఒక వారం తర్వాత ఆఫీసులోనే నాగఫణి సన్నిహితుల ద్వారా తెలిసింది.
ముందు నుంచే ప్రయత్నంలో ఉన్న నాగఫణి ఇది జరగగానే దుబాయ్ వెళ్ళిపోయాడని సుమిత్ర విషయం తెలియలేదు. ఆమెను కూడా తీసుకువెళ్ళాడేమో అనుకున్నాను. తర్వాత వారం ఆ ఊరు వెళ్ళినప్పుడు తెలిసింది నాగఫణికి ఆపాటి ఔదార్యం కూడా లేదని. సుమిత్రను కలిశాను. నాగఫణి ఉద్యోగం పోయిన విషయం కానీ, అతడు దేశం విడిచి వెళ్ళిన విషయం కానీ ఆమెకి తెలియదు. నేను చెప్పగానే భోరుమంది. అప్పుడు చెప్పుకొచ్చింది తన పరిస్థితి. సుమిత్ర అమాయకత్వాన్ని, నిస్సహాయతని ఆసరాగా తీసుకొని నాగఫణి ఆమెను బలవంతంగా లొంగదీసుకున్నాడు. తగిన సమయం చూసి పెళ్లి చేసుకుంటానని ఆశపెట్టి గత 2 ఏళ్లుగా ఆమెతో సంబంధం కొనసాగించాడు. కష్టాలు కలిసికట్టుగా వస్తాయన్నట్టు ఇప్పుడు ఆమె గర్భవతి. ఆ విషయం తెలిసి జాగ్రత్తలు తీసుకోలేదని ఆమెనే నిందించి ఆ రాత్రి ఘర్షణ పడ్డాడు. ఆమెకి చెప్పకుండా పలాయనమైపోయాడు. విషయం వినగానే నిర్ఘాంతపోయాను. ఏం చేయగలనో తోచలేదు. తొందరపడి ఏమీ చేసుకోవద్దని, నేను మళ్ళీ పైవారం వస్తానని, ఆలోచించి ఒక దోవ చూపిస్తానని చెప్పి వచ్చాను. సొంత ఇల్లు కాబట్టి నాగమణి వెళ్ళిపోయినా గూడు మిగిలింది సుమిత్రకి. తరువాతి వారం వెళ్ళినప్పుడు ఆమెను అబార్షన్ చేయించుకోమని సలహా ఇచ్చాను. అప్పటికే సమయం మించిపోయిందని, సాధ్యపడదని చెప్పింది డాక్టర్. సుమిత్రని ఎలా ఓదార్చాలో తెలియలేదు. నా పరువు బజార్న పడిపోయింది. ఇంకా నాకు చావు తప్ప గత్యంతరమే లేదు అని హిస్టీరికల్గా ఏడ్చేసింది. నాతో వచ్చేయమన్నాను. వచ్చి ఏం చేయాలని సూటిగా అడిగింది. వెంటనే సమాధానం దొరకలేదు. ఎంత ఆలోచించాక చెప్పాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను. బయట వాళ్ళ కోసం, నీ బిడ్డకి తండ్రిని అవుతాను. నీ పరువు నిలవటం కోసం. అంతవరకే మన సంబంధం. ఆమె అంగీకరించింది. మర్నాడు ఇంట్లోనే దేవుడి పటం ముందు ఆ మెళ్ళో తాళి కట్టి మా ఇంటికి తీసుకువెళ్ళాను. చిన్నదైన వాసుకి సర్ది చెప్పగలను అనుకున్నాను. ఎంత తప్పుగా ఆలోచించానో వాసుకి రియాక్షన్ చూశాక తెలిసి వచ్చింది. సుమిత్రని ఆదుకున్నాననుకున్నాను కానీ నన్ను నేను నిప్పుల్లో నెట్టుకున్నాను అని నా చిన్నారి వాసుకిని అంతులేని క్షోభకి ఆహుతి చేశాను. ఇంత చేస్తే సుమిత్రకి తన బిడ్డ కూడా దక్కలేదు. నెలలు నిండుతుండగా తెలియని ఆరోగ్య సమస్య ఏదో ముంచుకు వచ్చింది. ప్రాణాలతోనే బయటపడడమే గగనమైపోయింది. అంతవరకు ఆ తర్వాత కూడా సుమిత్ర నా ఇంట్లో మనిషిగా ఉందే కానీ నా భార్యగా కాదు. ఒక్కనాడు కూడా ఆమె స్పర్శ నేనెరగను. ఈ విషయం నా కూతురికి ఎలా తెలుస్తుంది? నేనేదో వయసులో ప్రలోభపడి సుమిత్రను చేసుకున్నానని ఆమె అభిప్రాయం. మార్చలేకపోయాను. చివరికి ఉద్యోగం పేరుతో నాకు శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోయింది నా ఏకైక ప్రాణం. తట్టుకోలేకపోయాను. నా నోరు కట్టేసింది. చేతులు కాదుగా. ఒకనాటి రాత్రి కూర్చుని జరిగిందంతా వివరంగా పెద్ద ఉత్తరం రాశాను. మర్నాడు కొరియర్ చేయాలని అనుకున్నాను. ఆ ఉత్తరం మడిచి టేబుల్ మీద ఉన్న పుస్తకాల్లో పెట్టాను. అది చదివితే నా చిన్నారి తల్లి నన్ను అర్థం చేసుకుంటుందనే విశ్వాసం కలిగింది. మనసు తేలికపడింది. ఆ పనిని ఇన్నాళ్ళు ఎందుకు చేయలేదా అనిపించింది. వెర్రివాడా, నీ మాటలే వినని నీ కూతురు నువ్వు రాసే రాతలు చదువుతుందని అనుకుంటున్నావా? అందగానే చించిపారేస్తుంది. నా అంతరాత్మ వెక్కిరించింది. నిజమేనేమో.
మళ్ళీ నా గుండె బరువెక్కింది. అది తేలికపడితే ఇంకా కలిసేది గాల్లోనే అని తెలిసేసరికి అంత పని జరిగింది. నా ఉత్తరం పుస్తకంలోనే నిక్షిప్తమైపోయింది. ముహూర్తం మంచిది కాదని నా ఇంటిని ఏడాది పాటు మూసేశారు. మూసే ముందు కింద వస్తువులన్నీ, టేబుల్ మీద పుస్తకాలన్నీ తీసి అటక మీదకి సర్దేశారు. నా చివరి ఆశ అక్కడే మూలన పడిపోయింది. సుమిత్ర తన ఊరు వెళ్ళిపోయింది. వితంతువు హోదా అయినా దక్కింది కదా. ఏడాది దాటాక ఇల్లు అమ్మకానికి పెట్టింది వాసుకి. అమ్మే ముందు అటకలు ఖాళీ చేస్తుంటే ఆ పుస్తకంలో నుంచి జారిపడ్డ నా ఉత్తరం చివరికి చేరవలసిన చేతుల్లోకి చేరింది. నాన్న దస్తూరి అనుకుంటూ ఆబాగా తీసి ఆ కాగితాన్ని చదివిన నా చిట్టితల్లి కళ్ళల్లో ధారాపాతంగా నీళ్లు. ఆత్మలకి కనులుంటే నా కళ్ళలోనూ ఊరేవేమో నీళ్లు. రాత్రి 9 గంటలు దాటుతోంది. పాలసంచి బయట గడియకు తగిలించి తలుపు మూసేసి తాళం పెట్టుకోబోతున్న సుమిత్ర కాంపౌండ్ గేటు కిర్రుమంటూ మోగిన చప్పుడుతో మూయబోతున్న తలుపు కొద్దిగా తెరిచి ఇంత రాత్రి వేళ ఎవరు తన ఇంటి వైపుకొచ్చారా అన్నట్టు చీకట్లో చూసింది. గేటు వరండాలో ఉన్న దూరాన్ని దాటి వరండాలో వెలుగుతున్న నైట్ బల్బు వెలుగులోకి వచ్చిన స్త్రీమూర్తి వాసుకి. సుమిత్ర నివ్వెరపోయింది. తల వంచుకుని మెట్లెక్కి వరండాలో నిలబడిపోయింది వాసుకి. మాటలు రాని సుమిత్ర ఓరగా తెరిచి ఉన్న తలుపును బార్లా తెరిచి వాసుకి దారి ఇస్తున్నట్లు తను ఒక పక్కకి ఒత్తిగిలా తడబడుతున్న అడుగులతో లోపలికి నడిచింది వాసుకి. తలుపు వేసుకొని వెనక్కి తిరిగి సుమిత్ర భుజం మీదకి ఒక్క ఉదుటున వాలిపోయింది. ఆమె కళ్ళల్లో కన్నీళ్లతో సుమిత్ర భుజం తడిచిపోయింది. సుమిత్ర వాసుకి.